సమూయేలు గ్రంథాన్ని మనం చూసుకున్నట్లయితే పదహారవ అధ్యాయం చూద్దాం. పదహారు ఒకటి.
అంతటా
అంతటా యెహోవా
సమూయేలుతో ఇలాగ సెలవిచ్చెను,
సమూయేలుతో ఈ రకంగా చెప్తా ఉన్నాడు. దేవుడైనటువంటి యెహోవా సమూయేలుతో ఈ రకంగా చెప్తా ఉన్నాడు. ఏమని చెప్తా ఉన్నాడు?
ఇశ్రాయేలీయుల మీద
ఇశ్రాయేలీయుల మీద రాజుగా నుండకుండా
రాజుగా ఉండకుండా నేను విసర్జించిన సౌలును గూర్చి
నేను విసర్జించిన సౌలును గూర్చి
నీవు ఎంతకాలము దుఃఖింతు దుఃఖింతువు?
నీవెంతకాలము దుఃఖింతువు?
నీ కొమ్మును తైలముతో నింపుము, బెత్లెహేమీయుడు
నీ కొమ్మును తైలముతో నింపుము, బెత్లెహేమీయుడైన యెష్షయి నొద్దకు నిన్ను పంపుచున్నాను, అతని కుమారులలో ఒకని నేను రాజుగా నియమించెదను.
పంపుచున్నాను.
హల్లెలూయా. దేవుడైనటువంటి యెహోవా సమూయేలుతో మాట్లాడుతూ ఉన్నాడు. సమూయేలు ఇక్కడ దుఃఖపడుతున్నట్టు చెప్తా ఉన్నాడు. సాక్షాత్తు దేవుడే సమూయేలు గురించి చెప్తా ఉన్నాడు. సమూయేలు, నేను విసర్జించిన సౌలును గూర్చి నువ్వెందుకు దుఃఖపడతా ఉన్నావు, నువ్వెందుకు రోదిస్తా ఉన్నావు, నువ్వెందుకు బాధపడతా ఉన్నావు అని అడుగుతా ఉన్నాడు. ఏ అర్హత లేకపోయినప్పటికీ సౌలును రాజుగా చేసిన గొప్ప దేవుణ్ణి తృణీకరించి విడిచిపెట్టి గొప్ప నేరమును సంపాదించుకున్నటువంటి సౌలును చూసి సమూయేలు దుఃఖించడం జరిగింది. యాక్చువల్లీ సమూయేలు దుఃఖించటం కారణం ఇక్కడ రెండై ఉండొచ్చు. మామూలుగా అయితే ఆయన మత్సరపడాలి. ఎందుకని? నా జనాంగానికి, నా ప్రజలకు అధిపతిగా రాజుగా సౌలును నియమించాడే, నాకిద్దరు కుమారులు ఉన్నారు, వారిలో ఎవరినైనా ఒకరిని రాజుగా నియమించవచ్చు కదా. నా కుమారులకు లేని ధన్యత ఎక్కడో ఉన్నటువంటి బెన్యామీనుడైనటువంటి సౌలుకు దక్కినందుకు మత్సరపడాలి. కానీ దేవుని గురించి పూర్తిగా తెలిసినటువంటి సౌలు సారీ సమూయేలు ఆ రకంగా ఆలోచించలేదు. ఎందుకంటే తన తల్లి దగ్గర పాలు విడిచినప్పటి నుంచి దేవుని సన్నిధిలో ఉండి పెరిగాడు. ఏలీ యొద్ద శిష్యరికం చేస్తూ సమూయేలు జీవించడం సాగ చేశాడు. అందుకే దేవుని యొక్క ప్రతి విషయం, ప్రతి నడవడిక, ప్రతి అంశంలో ఆయన ఏ రకంగా స్పందిస్తాడు, ఏ రకంగా ఆయన ఉద్దేశాలు ఉంటాయి అన్నది సమూయేలుకి అర్థమైనాయి. అందుకనే ఆయన అక్కడ మత్సరపడలేదు. అయ్యో నా కొడుకుల్లో ఎవరినైనా రాజుగా చేయొచ్చు కదా అని అనుకోలేదు. అసలు ఇశ్రాయేలీల జనాలు మాకు రాజు కావాలి అని అడగటానికి మూల కారకులు కూడా వీళ్ళిద్దరే, సమూయేలు కొడుకులే. ఎందుకంటే వీళ్ళు చేసే చెత్త పనులు, వీళ్ళు చేసే పనికిమాలిన పనులు, వీళ్ళు చేసేటువంటి అడ్డదిడ్డమైనటువంటి జడ్జిమెంట్లు, జనాల్లో విసుగొచ్చి, జనాలు విసుగు చెంది, ఇక వీడుంటే మనకు లాభం లేదు, వీళ్ళ వల్ల మనం న్యాయం పొందలేము, అన్యాయం అయిపోతా ఉన్నాము, మనల్ని పరిపాలించడానికి రాజు కావాలి అని దేవుణ్ణి అడగడం జరిగింది. అసలు మొదట వీళ్ళ వల్లే రాజు అనే కాన్సెప్ట్ ఇజ్రాయేల్ ప్రజల మధ్యలోకి వచ్చింది. సమూయేలు పిల్లల ఇద్దరు పిల్లల చుట్టూ అవినీతి అవినీతి మరకలు ఉన్నాయి. ఏం మరకలు ఉన్నాయి? అవినీతి మరకలు వాళ్ళ చుట్టూ ఉన్నాయి. ఇలాంటి అవినీతి మరకలు ఉన్నటువంటి కొడుకుల్ని మళ్ళీ రాజుగా చెయ్యు అని అడగటానికి సాహసించలేని వాడిగా ఉన్నాడు సమూయేలు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళ మీద అవినీతి మరకలు ఉంటే ఇంకా హైయెస్ట్ హయ్యర్ పోస్టులోకి వాళ్ళని మీరు ఎంపిక చేయండి అని దేవుణ్ణి ఏ రకంగా అడగగలుగుతాడు? అడగలేదు. ఆ రకంగా మచ్చరపడాలి. కానీ దేవుడు సమూయేలు సౌలు విషయంలో మచ్చరపడకుండా బాధపడుతున్నట్టు, రోధిస్తున్నట్టు, దుఃఖిస్తున్నట్టు మనం చదువుతూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. సాక్షాత్తు దేవుడే ఇక్కడ ఏం చెప్తా ఉన్నాడంటే, సమూయేలా, నేను రాజుగా ఇశ్రాయేలీల ప్రజల మీద రాజుగా ఉండకుండా చేసినటువంటి సౌలు గురించి నువ్వు ఇంకెంతకాలము దుఃఖింతువు అని పలుకుతా ఉన్నాడు. అగగును చంపి అమాలేకీయుల జనాంగాన్ని అంతటినీ హతము చేసి అక్కడ ఉండేటువంటి విస్తారమైనటువంటి సంపదను హతము చేసి రమ్మని చెప్తే దేవుని మాటకు లోబడని సౌలు నేరం చేసిన వాడిగా కనపడతా తన నేరాన్ని కప్పిపుచ్చుకుంటా మాట్లాడుతూ వస్తూ ఉన్నాడు. సమూయేలు ఆ విస్తారమైనటువంటి జన జంతు సంపదను చూసి, ఆ విస్తారమైనటువంటి పశు సంపదను చూసి ఆకర్షితుడయ్యాడు, ఆకర్షణకు లోనయ్యాడు. ఇంత సంపదను చంపేయటం కంటేను నా దగ్గర పెట్టుకొని నేను అనుభవించటం మేలు కదా, మంచిది కదా అని ఆయన బలహీనంగా ఆలోచించాడు. అక్కడ ఆయన అక్కడ ఆ దోపు సొమ్ము, దోపుడు సొమ్ము ఏదైతే ఉందో దాని విషయంలో పడిపోయినాడు. ఈ రోజు నువ్వు దేని విషయంలో పడిపోతా ఉన్నావు? మనీనా, ఇంకేమైనా మందా, సిగరెట్టా, ఇంకా దేని విషయంలో నువ్వు పడిపోతాను? దేవుని మాటకు ధిక్కరించి, దేవుని మాటకు తలంచకుండా దేని విషయంలో నువ్వు పడిపోతా ఉన్నావు? ఫోనా, పూర్ణ, మూవీనా, మనీనా, ఇంకేదైనా దేని విషయంలో నువ్వు దేవునికి దూరంగా ఉంటున్నావు? దేని విషయంలో దేవునికి అవిధేయుడిగా నడుస్తూ ఉన్నావు? ఈ రోజున నువ్వు దేవుడు చూడట్లేదేమో అని అనుకుంటున్నావో, బహుశా సౌలు కూడా అదే అని అనుకుంటూ ఉంటాడు. దేవుడు నన్ను చూడట్లేదు, నేనేమైనా చేయొచ్చు అని చెప్పి అగగును ఆయనకు ఉండేటువంటి పశు సంపద, జంతు సంపదను తనతో పాటు తీసుకుని వచ్చేసాడు.
మనుషులు ఏమనుకుంటారు? నన్ను ఎవడు చూడట్లేదుగా, నేను ఎవరిని కనపడలేదుగా అనుకుంటారు. కానీ మనల్ని అందరినీ కనిపెట్టుకునేవాడు ఒకడున్నాడు, ఆయనే దేవుడు. ఆయన ఏం చేస్తా ఉన్నాడో కీర్తనలు ముప్పై మూడు పదమూడు చూడండి. ఆయన
యెహోవా ఆకాశములో నుండి కనిపెట్టుచున్నాడు.
యెహోవా ఆకాశంలో నుండి కనిపెట్టుచున్నాడు
ఆయన నరు నరులందరినీ
ఆయన నరులందరినీ.
దృష్టించుచున్నాడు.
హల్లెలూయా. ఆయన ఎక్కడి నుంచి అట కనిపెట్టుచు ఉన్నాడు?
ఆకాశము నుండి.
ఆకాశం నుండి. ఎక్కడి నుంచి?
ఆకాశం.
ఆకాశం నుండి ఆయన కనిపెడతా ఉన్నాడు, చూస్తా ఉన్నాడు. ఎవడేం చేస్తున్నాడా, ఎవరేం చేస్తున్నారా, ఏం చూస్తున్నారా, ఎక్కడ ఉంటున్నారా, ఎటు పోతున్నారా అని. నరుడు ఏమనుకుంటాడు? నన్ను ఎవరో చూడలేదుగా, నేను ఎవరికి కనపడలేదుగా అని అనుకుంటాడు. కానీ దేవుడు, దేవుని పని అంటే వాచ్ చేస్తాడు నిన్ను, ప్రతి ఒక్కరిని, నిన్ను నన్ను అందరినీ దేవుడు ప్రతి క్షణం కనిపెడుతూ ఉంటాడు. కనిపెడుతూ ఎక్కడి నుంచి? ఆకాశం నుంచి కనిపెడుతూ ఏం చేస్తాడట?
నరులందరినీ దృష్టించు.
నరులందరి మీద దృష్టి పెడతాడు ఆయన. ఏం పెడతాడు? ఇది తెలియని ఇది తెలియని సౌలు నన్ను ఎవడో చూడలేదు కదా, ఈ సంపదనంతటిని నేను ఏం చాక అనుభవించవచ్చు అని అనుకున్నాడు. అక్షయుడైనటువంటి యేసుని కలిగినటువంటి వాడు, బలవంతుడు, ఎంతో బలవంతుడైనటువంటి దేవుని కలిగినటువంటి సౌలు కాసేపు ఉండేటువంటి క్షణికమైనటువంటి ఆ సంపదను చూసి బలహీనపడ్డాడు. అది కావాలని కోరికతో కలిగి తన వెంట ఆ సంపదను, ఆ ధనాన్ని తీసుకొని వచ్చి దేవుని దృష్టికి పాపం చేసిన వాడిగా కనపడతా ఉన్నాడు. సౌలు దేవుని గురించి తెలియక ఆ రకమైనటువంటి ఆలోచనతో ముందుకు సాగాడు. అదే సౌలు దేవుణ్ణి అడిగుంటే అంతకన్నా అంతకు మించి సంపదను ఇచ్చేవాడేమో. చాలామంది దేవుణ్ణి అడగరు, చాలామంది దేవుణ్ణి అడిగేవారుగా ఉండరు. నువ్వు అడిగితే దేవుడు ఇచ్చేవాడేమో. దేవా, ఈ సంపదను ఎందుకు హతం చేయటము, నిర్మూలించటము, దీన్ని జనాంగాలకి ఇవ్వదాం ఇద్దాం అన్న ఆలోచన ఏదైనా నువ్వు చెప్పుండి చేస్తుంటే దేవుడు అంతకు మించిన ఆశీర్వాదం, దీవెన నీకు ఇచ్చేవాడేమో. కానీ నువ్వు అలాగా చేయకుండాను ఆయన మాటకు అవిధేయుడు అయి వినకుండా నీ ఆలోచన చొప్పున నువ్వు చేయబట్టి ఏమైంది? నువ్వు ఇజ్రాయేల్ జనానికై రాజుగా ఉండకుండా అయిపోతూ ఉన్నావు. దేవుని యొక్క కోపం ఆ రకంగా ఉంది, దేవుని యొక్క ఉగ్రత ఆ రకంగా సౌలు మీద ఉంది. అందుకని అయ్యో ఎంత అల్పుడైనటువంటి సౌలుని తీసుకొచ్చి రాజుని చేసి రాజ్యాన్ని ఇచ్చి జయాన్నిచ్చి ఇంత సంపాదన ఇచ్చి ఏలమంటే పిచ్చి పట్టిన వాడిలాగా పిచ్చి పట్టిన వాడిలాగా ఈ లోక సంబంధమైనటువంటి ఆస్తుల కోసము సంపద కోసము దేవుణ్ణి మాయ చేశాడే, దేవుణ్ణి మాటకే ధిక్కరించాడే, దేవుణ్ణి దూరంగా జరిగాడే అని ఏమయ్యాడు? దుఃఖపడటం జరుగుతుంది.